రండి బాబూ రండి, ఆలోచించిన ఆశాభంగం, ఒకటి కొంటే ఒకటి ఉచితం అంటూ డిస్కౌంట్ మేళా నడుస్తుంటుంది కదా. ఇప్పుడు మన హీరోయిన్లకు కూడా ఇలాంటి ఆఫర్సే ఇస్తున్నారు నిర్మాతలు. ఏంటి నమ్మరా? ఒక్కరో ఇద్దరో అయితే కోఇన్సిడెన్స్ అనుకోవచ్చు. ప్రతి హీరోయిన్కు ఇదే జరుగుతుంటే ఎందుకు నమ్మరు? కావాలంటే చూడండి ఆ 1+1 ఆఫర్ ఎవరెవరికి అప్లై అయిందో.
ఓ ప్రొడక్షన్ హౌస్లోకి ఎవరైనా హీరోయిన్ ఎంట్రీ ఇచ్చిందంటే కనీసం 2-3 సినిమాలకు సైన్ చేయిస్తున్నారు నిర్మాతలు. గతేడాది ఆదికేశవ్లో నటిస్తున్నప్పుడే శ్రీలీలకు గుంటూరు కారంలో ఆఫర్ ఇచ్చారు సితారా ఎంటర్టైన్మెంట్స్. అలాగే మీనాక్షి చౌదరికి గుంటూరు కారంలో ఛాన్స్ ఇచ్చాక అదే సితారాలో నిర్మిస్తున్న లక్కీ భాస్కర్లో దుల్కర్ సల్మాన్కు జోడీగా తీసుకున్నారు. వరుణ్ తేజ్తో మట్కా సినిమాని నిర్మిస్తున్న ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ నెక్స్ట్ విశ్వక్సేన్తో చేయబోయే సినిమాలోనూ మీనాక్షిని తీసుకున్నారు. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన డీజే టిల్లులో నేహా శెట్టి నటిస్తే అదే బ్యానర్లో ఇప్పుడు విశ్వక్తో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో జోడీ కట్టారు. అలాగే పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో వరుసగా కార్తికేయ 2, ఈగిల్ సినిమాలు చేశారు అనుపమా పరమేశ్వరన్. టిల్లు స్క్వేర్లో అనుపమా పరమేశ్వరన్ నటిస్తున్నారు. గతంలో సితారా ఎంటర్టైన్మెంట్స్లో ఆ ప్రేమం సినిమాలు చేశారు ఈ భామ. అలాగే సరిలేరు నీకెవ్వరు తర్వాత రష్మిక మందనను వారసుడులోనూ రిపీట్ చేశారు దిల్ రాజు. మైత్రి మూవీ మేకర్స్లోనూ డియర్ కామ్రేడ్ తర్వాత పుష్ప, పుష్ప 2లలో నటిస్తున్నారు ఈ భామ. అలాగే సంయుక్త మీనన్కు భీమ్లా నాయక్ సార్లో ఛాన్స్ ఇచ్చారు సితారా ఎంటర్టైన్మెంట్స్. డివివి ఎంటర్టైన్మెంట్స్లోనూ హీరోయిన్స్ రిపీట్ అవుతూ ఉంటారు. గతంలో భరత్ అనే నేను, వినయ విధేయ రామలో కియారా అద్వానీ నటిస్తే తాజాగా ఓజీ, సరిపోదా శనివారంలో ప్రియాంక మోహన్ నటిస్తున్నారు. RC16లో జాన్వీ కన్ఫర్మ్ అయ్యారు. మైత్రి మూవీ మేకర్స్లోనే వస్తున్న పుష్ప 2లో స్పెషల్ సాంగ్ చేస్తున్నారు ఈ భామ. బేబీ తర్వాత అదే బ్యానర్లో మరో సినిమా చేస్తున్నారు వైష్ణవి చైతన్య.